నువ్వు అంతలా దబాయించలేదు నేను కదా. నువ్వు లోన్ తెచ్చుకుని ఎగ్గొడితే ఎవరు బాధ్యులు?
అట్టుగా సార్, ఇంటి పన్ను లోన్కి నీకు నేను లోన్ పెడతాను, నీకు తెలుసా?
ఆ? ఆ లోన్ కాకపోతే నువ్వు ఎందుకు ఇంతసేపు కూర్చున్నావు?
అవును, ఇంటి పన్ను.
మిగతా ఊరంతా గమ్ముగా ఉంది.
అవును సార్, ఇంటి పన్ను కడతానన్నాను కదా, నువ్వు మీరు కట్టించుకోవాలా?
అవును, కట్టించుకోను. ఆహా, నేను అందరికి డిమాండ్ నోటీసులు ఇస్తా, మీరు వచ్చి కట్టండి.
ఏడ కట్టాలా?
మా ఏడో బ్యాంకులైనా కట్టుకోవచ్చు, పంచాయతీ ఆఫీసులైనా కట్టుకోవచ్చు.
ఈ బ్యాంకులో లెటర్ ఇయ్యి.
తిరిగి వాళ్ళు అన్నం తిన్నా నీకు ఏం నువ్వు నాకు అర్థం కాదు.
నిన్న వచ్చాను, నిన్న వస్తే ఏమో సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు.
నేను చెప్పను, పో ఎవరికో చెప్పుకో పో.
అట్ట మాట్లాడకూడదు సార్.
నేను చేయను, ఎవరికైనా చెప్పుకో, కలెక్టర్కైనా చెప్పుకోపో.
చేసినా చేయకపోయినా చేసినా చేయకపోయినా మీరు అట్ట మాట్లాడకూడదు, సమాధానం అట్ట ఉండకూడదు సార్. ఒక ఎంప్లాయీ ఉండి అట్ట మాట్లాడకూడదు.
మీరు ఎంప్లాయీని ఒత్తిడి చేయడు. ఇప్పుడు నేను ఎస్ఐని పిలిపిస్తా.
పిలిపిండి సార్.
ఎంప్లాయీని ఒత్తిడి చేయకూడదు తెలుసా?
ఫోన్ చేయండి, ఎస్ఐకి ఫోన్ చేయండి, పిలిపిండి. ఎస్ఐకి ఫోన్ చేయి, పిలిపిండి.
ఇది మన పోనీ
ఎస్ఐకి ఫోన్ చేసి పిలిపిస్తున్నాడు. ఆయన ఏం ఒత్తిడి చేస్తే ఆయన మనం ఇప్పుడు నిన్న వచ్చాను, మీరేం సమాధానం చేయాలా?
నేను కట్టించుకుంటాను అన్నాను కదా, కట్టించుకుంటున్నాను కదా. నువ్వు వచ్చిన రాగానే నువ్వేమన్నా ప్రైమ్ మినిస్టర్ వచ్చి సంతకం పెట్టి.
నేనే.